Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్ట్రాబెర్రీ కప్ కేక్ సింపుల్ వేలో చేసేయచ్చండి. కప్ కేక్ పిల్లల చక్క కేక్ అడిగినప్పుడు ఈ విధంగా కప్ కేక్ చేసేచేయండి. సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు. 10 నిమిషాల మిక్సీలో వేసి ఈ విధంగా చేశారనుకోండి, సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి 1 కప్పు పంచదార వేసుకోవాలి. నేను కేక్ అనేది పంచదారతో చేస్తున్నానండి. ఇలా 1 కప్పు పంచదార బాగా నీట్గా చూడండి, ఆ విధంగా మెత్తగా పౌడర్ లాగా వేసుకోవాలి. కేక్ అనేది అప్పుడు బాగా ఫ్లఫీగా బాగా వస్తుంది. 1 కప్పు పంచదారకి అరకప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను మామూలు ఆయిల్ యూజ్ చేసుకుంటున్నానండి. వేరుశనగ ఆయిల్ కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా రిచి గోల్డ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. రెండు బాగా కలిసేదాకా ఆ విధంగా మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 3 గుడ్లు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని గుడ్లు కూడా బాగా మెత్తగా వేసుకోవాలి. ఇట్లా మిక్సీలో చేసారనుకోండి, సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా క్రీమ్ ఇలాగ వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. మనం చేత్తో బీట్ చేసామనుకోండి అంత బాగా రాదు, కొంతమందికి చేయాలన్న ఇసుగ్గా ఉంటుంది. అలా సింపుల్ వేలో ఇలా చేసేయచ్చండి మిక్సీ జార్లో. ఈ విధంగా మొత్తం ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలి. కేక్ చేసేటప్పుడు మనం జల్లించుకోవాలండి, అప్పుడు ఏమన్నా ఉండలు లేకుండా బాగా కేక్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ నేను 2 కప్పులు మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. 1 కప్పు పంచదారకి, 3 ఎగ్స్కి, అరకప్పు ఆయిల్కి 2 కప్పులు మైదా అయితే సరిపోతుంది. కొద్ది స్వీట్ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఒక అరకప్పు యాడ్ చేసుకోవచ్చు. అంత స్వీట్గా ఉన్నా కానీ ఈ కప్ కేక్ అనేది అంత టేస్ట్ ఉండదండి. లైట్ ఎక్కువ స్వీట్ లేకుండా నార్మల్గా ఉండేటట్టు అయితే నేను 1 కప్ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఉండలు లేకుండా పిండి అయితే బాగా జల్లించుకోవాలి. చూడండి, మనం ప్రతిసారి కేక్ చేసేటప్పుడు ప్రతిసారి జల్లించుకోవాలి. జల్లించుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది మనకి. చూడండి, ఎక్కడ లమ్స్ లేకుండా నీట్గా ఒక విస్కర్తోనైనా ఒక గరిటతోనైనా ఆ విధంగా పిండి అనేది బాగా కలిపేసేసుకోవాలి. వన్స్ డైరెక్ట్లోనే కలుపుకోవాలండి, వన్ సైడ్ తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఎలా అంటే అలా కలిపేయకూడదు, ఈ పిండి అనేది ఒకే డైరెక్ట్లో కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను బేకింగ్ సోడా ఒక అర స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా వెనిలా ఎసెన్స్ 2 స్పూన్లు వేస్తే, ఎగ్స్ వేసాం కదా, గుడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఇంకా సోడా ఉప్పు కానీ ఈనో కానీ ఏం అవసరం లేదు. ఈ విధంగా బేకింగ్ సోడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా పిండి అనేది ఆ విధంగా బాగా క్రీమీలా కలుపుకోవాలి. చూడండి, అలా ఉండాలి. మరీ టైట్గా ఉందనుకోండి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు పాలన్నీ యాడ్ చేసుకోవచ్చు, కాచి చల్లార్చిని. పాలు వేస్తే ఏంటంటే మనకి ఒక 2 రోజులు ఉండగా కేక్ అనేది పాడైపోయినట్టు స్మెల్ పుల్లగా వస్తుంది. అందుకని నేను పాలు యాడ్ చేయలేదు, మీరు పాలు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కప్పులు అయితే 4 కప్పులు తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ కప్పుల్లో అడుగు అంటుకో కేక్ చేసేటప్పుడు ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుంటే, కొద్దిగా పిండి అప్లై చేసుకున్నాం అనుకోండి, కేక్ అనేది బాగా లేసి వస్తుంది. చూడండి, ఆ విధంగా చేత్తో అయినా ఇలా బ్రష్ కానీ ఉంటే మీకు ఆడిలా మొత్తం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నె బౌల్ మొత్తం మొత్తం వచ్చేటట్టు నీట్గా ఈ విధంగా మొత్తం పట్టేటట్టు ఆయిల్ బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా పూసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా పిండి వేసుకొని, మైదా పిండి వేస్తున్నానండి. కొద్ది కొద్దిగా మైదా పిండి వేసుకొని మొత్తం జస్ట్ చేసుకోవాలి నీట్గా. గిన్నెకి మొత్తం బాగా పెట్టుకుంటే ఏంటంటే మనం కేక్ చేసేటప్పుడు అడుగంటుకోకుండా బాగా లెగిసి వస్తుంది అనమాట. ఇవి ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి, అందులో స్టీల్ది కాబట్టి కొద్దిగా ఈ విధంగా కొద్ది మందంగా వేసుకోండి, కోటింగ్ అనేది బాగుంటుంది. చూడండి, ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి బాగా ఫ్రెష్గా ఉన్నాయి ఒక స్ట్రాబెరీ ఒక అరకప్పు అయితే అలా కట్ చేసి సన్నగా వేసుకుంటున్నానండి. పిండిలో ఈ విధంగా కలిపి వేసుకున్నాం అనుకోండి, అక్కడక్కడ మనం తినేటప్పుడు తగులుతూ ఉంటే అదొక ఫ్లేవర్గా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకని మనం వేసుకునే ముందు కలుపుకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే పిండి గట్టిగా ఉండాలండి. చూడండి, వీలైనంత వరకు పిండి అనేది ఆ కంటైనర్స్లో ఉండాలి. పిండి అనేది అంత టైట్గా ఉంటే మన కేక్ అనేది బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. మరీ లూజ్గా ఉందనుకోండి రాదు. అలా వేసేసుకొని 2 గరిటెలు అయితే బాగా ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా కిందకి అలా ఆ విధంగా స్టఫ్ చేసుకోవాలి గిన్నె అనేది. అప్పుడు మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యి ఎయిర్ బబుల్స్ లేకుండా నీట్గా వస్తుందండి. ఆ విధంగా గ్యాప్ అయితే ఇచ్చుకొని వేసుకోవాలి మనం కేక్ చేసుకున్న పొంగి.
4, 5 లైట్గా మనం కొద్దిగా వేసుకుంటున్నాం చెర్రీస్. ఇలా చెర్రీస్ వేసుకున్నాం అనుకోండి, పిల్లలకు కూడా చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. వాళ్ళు కూడా కొద్ది బేకరీ స్టైల్లో ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకుంటే. ఇదైతే నేను ఓవెన్లో చేస్తున్నానండి. చూడండి, అలా కేక్ చేసేటప్పుడు స్టాండ్ పెట్టి చేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది, హీట్ కూడా తొందరగా వస్తుంది. అలా 5 కప్పులకైతే పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసేసుకొని 2 సైడు పెట్టేసేసుకోవాలండి, పైన కింద రాళ్ళు. నేను 130 పెట్టి 110 సారీ 2:10 పెట్టి మళ్ళీ టైమింగ్ ఏమంటే 40 పెట్టుకున్నానండి, సరిపోతుంది. చూడండి, ఆ విధంగా పెట్టేసేసుకున్నాం అనుకోండి, 2 సైడ్స్ సరిపోతుంది. ఇక్కడ ఏమంటే హీట్ అనేది నేను 2:10 పెట్టేశాను, సరిపోతుంది. ఎక్కువ పెట్టుకున్నా కానీ హీట్ మాడిపోతాయి. ఈ విధంగా నార్మల్గా పెట్టుకోవాలి కేక్ బేక్ చేసుకునేటప్పుడు. ఒక 10 నిమిషాల్లో పెట్టేసాం అనుకోండి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఎలా చూపిస్తున్నానో. కొద్దిగా అయితే కొద్దిగా ఉంది, కొద్దిగా చల్లారిన తర్వాత బయట పెట్టేసేసుకోవాలి, ఎమ్మటే తీసుకోకూడదండి. అలా డూప్ స్టిక్ తీసుకొని మనకి లోపల దాకా వంగేటట్టు తీసుకోవాలి. చూడండి ఎలా పొంగిందో కేక్ అనేది, ఎంత బాగా నీట్గా లేచి వస్తుందో. ఇలా సింపుల్గా కప్ కేక్ అనేది ఈజీగా చేసుకోవచ్చు సింపుల్ ప్రాసెస్లో. చూడండి ఎలా ఉబ్బిందో కేక్. ఈ కేక్ చాలా టేస్ట్గా ఉంటుంది, రుచి మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఎక్కడ కలర్ కూడా యాడ్ చేయలేదు కాబట్టి పిల్లలకు కూడా ఎగ్స్ అయినా మనం వేసుకున్న ఫుడ్ అయినా హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందులో సమ్మర్లో ఈ విధంగా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ విధంగా నేనంటే చాక్లెట్ క్రీమ్ కూడా ఇంట్లోనే చేశాను. మా అమ్మాయి అయితే ఇలా కప్ కేక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా వేసేయమంటదండి. వాళ్ళకు కూడా తిన్న ఫీలింగ్ కలుగుతుంది, బయట తినకుండా ఈ విధంగా ఇంట్లోనే సింపుల్గా ఇలా కట్ చేసి ఇచ్చారనుకోండి, క్రీమీగా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చాక్లెట్ క్రీమ్ అనేది నేను ఇంట్లోనే చేశానండి. ఈ విధంగా వేసి ఇచ్చారనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. విధంగా పిల్లలకి ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి ఇచ్చారనుకోండి బాగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక చేసి చూపిస్తున్నా చూడండి, ఇలా ముక్కల్లాగా కూడా కట్ చేసుకొని తినేయచ్చు. ఆ విధంగా కప్లో క్రీమ్ కూడా వేసేసుకొని తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. పైన ఒక లేయర్ తీసేయాలి. నేను ఆ విధంగా రెండు అలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టేసుకున్నారనుకోండి, ఇవైతే మనకి 4 డేస్ దాకా ఫ్రెష్గా ఉంటాయి.
ఆ విధంగా రౌండ్ షేపులో మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని చక్కగా చేయొచ్చు. చూడండి ఎంత మెత్తగా ఎంత ఇదిగా వచ్చినాయో. ఒకసారి మీరు కూడా ఈ కప్ కేక్ అనేది ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా అలా మిక్సీలో వేసుకొని చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ ఈ చెర్రీస్ కప్ కేక్ సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా చేసేయండి ఫ్రెండ్స్. ఈ కప్ కేక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్.